ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అయిందండి. సో టెక్నాలజీ డెవలప్ అయితే యాక్చువల్లీ మూవీ డ్యూరేషన్ తగ్గాలి, అంటే తీసే షూటింగ్ డ్యూరేషన్, ఎందుకంటే టెక్నాలజీ అంతలా పెరిగింది కాబట్టి. ఇక్కడ చూస్తే ఆ డ్యూరేషన్ అనేది ఎక్కువ సంవత్సరాలు, 2 నుంచి 3 సంవత్సరాలు తీసుకుంటున్నారు. ఒకప్పుడు మనం చూసాము, కృష్ణ ఒక్క ఇయర్లో 13 మూవీస్లో యాక్ట్ చేశారంట. అంటే అటువంటి టెక్నాలజీ లేని టైంలో అది. అటువంటిది ఇప్పుడు టెక్నాలజీ అంతలా ఉన్నా కూడా ఎక్కువ డ్యూరేషన్ తీసుకొని మూవీస్ తీస్తున్నారు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
యాక్చువల్గా అంతకంటే ఫాస్ట్ టెక్నాలజీ వచ్చింది, కానీ అన్యాచురల్గా సింథటిక్ అయిపోతుంది సినిమా.
ఆ!
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీరు 3 సంవత్సరాలు తీసి సంవత్సరం తీసేయచ్చు, ఏఏ వచ్చింది కాబట్టి.
ఆ!
అర్థమైందా? టెక్నాలజీ గురించి కాదు, వీళ్ళు చెయ్యాలనే దృక్పథం ఎందుకు ఉంటుందంటే వీళ్ళు ఆడే అబద్ధాలకి కరెక్ట్గా సరిపోతుంది.
ఆహా! ఓకే.
లేట్ అయ్యి కొద్ది అక్కడ ఒక 50 కోట్లు అయింది, ఇటు కొద్ది జాతరకు ఒక 50 కోట్లు అయింది అని ఏమో పుష్పవాడు అంటాడు, ఇంకోటి ఎవడో వచ్చి ఇదో అంటాడు అనమాట, దానికి ఎవడో ఇది అంటాడు. తర్వాత ఈయన పడుకొని వచ్చి నేను వచ్చి 5 గంటల కంటే ఎక్కువ చేయడం దాన్ని ఎన్ని సుత్తి అబద్ధాలు పుట్ట ఇవన్నీ.
ఆ!
అర్థమైందా? Only to hype the movie. అర్థమైందా? ఆ విధంగా
యాజ్ ఎ డైరెక్టర్ మీరు కూడా డైరెక్టరే కదా! మామూలుగా ఎన్ని రోజులు పడతది? అంటే ఒక సినిమాని అనుకుంటాము, స్కెడ్యూల్ యేసుకుంటాము. బేసిక్‌గా ఎంత పెద్ద సినిమా అయినా.
షూటింగ్ టైం నాకు అర్థమైంది మీరు చెప్పింది.
ఆ! ఆ!
నాకు అంతగా పెద్ద పెద్ద క్వశ్చన్లు అంటే ఇష్టం ఉండదు, నేను కనిపెట్టేస్తాను అంత.
ఆ! ఓకే.
అది ఒక సినిమా తీయడానికి ఫోక్లోర్ అనుకోండి, డ్రెస్సులు గిస్సులు, అటు బాత్రూమ్కి వెళ్ళాలి మొత్తం తిప్పాలి, తిప్పాలా? ఘటోత్కచుడు లాంటి సినిమా తీస్తేనే శ్రీరాముడు డ్రెస్ తిప్పాలా? ఇవన్నీ డిలేలు కలిసి ఒక 120 రోజులు తీయచ్చు.
ఓకే.
అదేంటంటే 4 నెలలు అంతేనా?
4 నెలలు అంతే. ఆ!
దానికి మరి ఇప్పుడు గ్రాఫిక్స్ వచ్చింది, విర్చువల్ షూటింగ్ వచ్చింది, ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా జోడిస్తే అందంగా ఉంటుందని అనుకుంటే దానికి ఒక 2-3 నెలలు
మొత్తం ఒక 6-7 నెలలు.
Post production minimum.
ఆ! Pre production, pre production.
యాక్చువల్గా ఇటువంటి సినిమాలు 2 సంవత్సరాలు తీయచ్చు, ఎందుకంటే దానికంటే ఎక్కువ వెళ్ళకూడదు. దానికంటే ఎక్కువ పెడితే చిరంజీవి గారు అంజీ సినిమాలో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అయిపోయినట్టు ఉంటుంది.
<laughs> ఆ!
అంతే నోట్లో వెళ్ళేట్టు కొట్టినట్టు పెద్దోడు అయిపోతాడు, హ్యారీ పాటర్ లాగా.
ఆ!
ఇప్పుడు హ్యారీ పాటర్లు అందరూ మీ వయసులో ఉంటారు, మీ వయసులో వాళ్ళు
సో ఇది మీరన్నట్టు మార్కెటింగ్ స్టంట్. ఇప్పుడు ఇన్ని రోజులు డ్రాగ్ చేస్తుంది మూవీకి.
లేకపోతే ఎందుకండి నన్ను ఏం చేస్తాడు రాజమౌళి?
ఆ!
ఆల్రెడీ యానిమేషన్ బాగోలేదని
నిర్మాతకి బడ్జెట్ పెరిగిపోయింది కదండీ మీరన్నట్టే. ఆ లెక్క ప్రకారం.
పడిపోతుంది, ఆ రూమ్లో కూర్చుని ఈ రూమ్లో కూర్చుంటారు. మీకు తెలుసా, రజనీకాంత్ హిమాలయంకి వెళ్ళి అంటాడు, అది వెళ్తాడు ఏంటి ఆ పక్కన గెస్ట్ హౌస్ కూర్చుంటే మళ్ళీ ఎయిర్పోర్ట్ చూస్తాడు.
ఆ! ఆ! ఆ!
అలాగే ఇలా అక్కడ కూర్చుంటారు, క్యారమ్ బోర్డు ఆడుకుంటూ ఉంటారు.
ఓకే.
ఏం చేస్తారు అక్కడ షూట్ చేసి గ్రాఫిక్స్ చేస్తారు. మహేష్ బాబు మీ దగ్గర ఉన్నాడు కదా, అతను మామూలుగా ఈ ఫ్యామిలీ నా పక్కన రామని ఏ స్విట్జర్లాండ్ వెళ్ళిపోతాడు, ఆ రోడ్ల మీద తిరుగుతూ ఉంటాడు, అంతేనా?
ఆ! ఆ!
మీకు తెలుసా అక్కడ అతను రాజమౌళిని వీళ్ళందరూ వెళ్ళి తీస్తున్నాడని.
అక్కడ నాకు అందరు కావాల్సిన వాళ్ళే, సెంధిల్ కూడా కావాల్సిన వాడే.
<chuckles>
నా దగ్గరికి వచ్చేవాడు ఒకప్పుడు ఆ కెమెరామెన్. అయితే సినిమా తర్వాత. So whatever it is, నేను ఎంకరేజ్ చేస్తాను, ఎవరిని డిస్కరేజ్ చేయను. ఇవన్నీ కూడా కావాలని ఎందుకు టైం వేస్ట్ చేస్తారంటే అది వేరే విషయం. వాళ్ళకి ఒక ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు రావాలి. నిన్న మొన్న యానిమల్ డైరెక్టర్ ఏదో చేశాడు, ఆ దీపికా పదుకొణె ఆ చైన్ అంది ఇచ్చాను, అదంతా పెద్ద సుత్తి అది.
ఆ!
దానికి ఒక హైప్ రావాలి ఇప్పుడు. అదేందా ఆ హైప్ రావడం కోసం ఏదో పెట్టారు, అయినా అంతే పోమంటారు, గుంట పెట్టుకుంటారు. అది పెద్ద న్యూస్.
ఆ!
అది దీపికా పదుకొణె చేయదు, చేయదు ఇంకోటి పెడతాను, ఎందుకు పెట్టారు అది కావాలని అనమాట. ఇవన్నీ కావాలని చేసి ఇది హైప్ చేయడంలో ఇన్స్టాగ్రామ్లోను వాటిలోనూ మొత్తం ప్రపంచం అంతా ఒక సౌండ్ చేయాలంటే ఇది కావాలి. నువ్వు ఒకప్పుడు నేను
సో, టైమ్ టేకింగ్ ప్రాసెస్ అయినప్పుడే కొంచెం సౌండ్ ఎక్కువుంటదంటారు.
ఉంటుంది అంటలేదు, ఉంటుంది.
ఆ!
నేను చెప్పిందే కరెక్ట్, నేను చెప్పిందే మీరు అనాలి, నేను చెప్పిందే జనాలు అర్థం చేసుకోవాలి. అదేందా?
అయితే ఇక్కడొకటండి. మనం చూసాము కృష్ణ గారు కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, వీళ్ళంతా గూడా వాళ్ళ లైఫ్ స్పాన్‌లో ఎక్కువ మూవీస్ చేశారు. అంటే ఏంది? ఒక సంవత్సరంలో ఇన్ని మూవీస్ అని వాళ్ళు టార్గెట్ పెట్టుకొని కంప్లీట్ చేసేసేవాళ్ళు. ఈవెన్ 'మెగాస్టార్ చిరంజీవి' అయినా కావచ్చు. ఇప్పుడున్న హీరోస్ వాళ్ళ లైఫ్ స్పాన్‌లో కౌంట్ చూసుకుంటే తక్కువుంటుంది.
ఎందుకు కౌంట్ మీకు రేగ ఒడియాలు ఏమన్నా కౌంట్ చేయకుండా షగోడీలు
ఆ! ఆ! ఫ్యాన్స్ అనేవాళ్ళు ఉంటారు కదండీ.
ఉంటే వాళ్ళకి ఎవడొచ్చు ఫ్యాన్ లేదు, గీను లేదు, ఫ్రిడ్జ్ లేదు.
సో, ప్రేక్షక ఆదరణ ఎక్కడ ఆ!
ఫ్యాన్స్ ఎవడికి కావాలండి? ఫ్యాన్స్ కావాలి, ఎంతవరకు కావాలి? సినిమా వచ్చినప్పుడు కటౌట్లు పెట్టి పాలు పోసి వాటి మీద పాలు పోస్తారండి. విజయ్ గారు కటౌట్ మీద ఎక్కి పాలు పోసేస్తారు, పాలు బిందెల మీద ఎవరికైనా ఇస్తారు, రోడ్డు మీద తాగుతారు కదా.
ఆ!
ఇవన్నీ ఎదవ స్టంట్లు. వాళ్ళ లెక్క వాళ్ళకి ఎంత వచ్చింది? మహేష్ బాబు ఒక సినిమా హిట్ అయితే యాడ్స్ ద్వారా 30 కోట్లు వచ్చిందా, 40 కోట్లు వస్తే అయ్యే చూస్తాడు. పాప ఒకప్పుడు పూరి జగన్నాథ్ సినిమా హిట్ చేశాడు కాబట్టి అతను బాధల్లో ఉన్నాడు మనకి ఇద్దాం అనుకోడు.
సో, ఎక్కువ మూవీస్ చూసి ప్రేక్షకుల్ని అంటే వాళ్ళ ఫ్యాన్స్‌ని
సినిమా సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్ డైరెక్టర్ కావాలి, సక్సెస్ఫుల్ ప్రొడక్షన్ కావాలి, కాఫీ అందించుకునేవాడు కూడా సక్సెస్ఫుల్ వాడే కావాలి.
సక్సెస్‌ఫుల్ హీరో కావాలి.
ఇది సినిమా ఇండస్ట్రీ యొక్క నైజం ఎప్పుడూను.
ఇప్పుడు. ఆ! ఓకే.
ఆ రోజులు ఎక్కువ చేశారంటే మామూలు సినిమాలు చేస్తారు. అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు కాబట్టి సినిమాలు ఆడి 10 సినిమాలు వచ్చి కృష్ణ గారి 6 ఆడి 4 పోయి అన్నీ అవి హిట్ కాదు కదా.
ఆ!
రామారావు గారు అంతే, నాగేశ్వరరావు గారు అంతే. చేసిన సినిమాలు అన్నీ హిట్ ఏం కాదు. హిట్ అవని సినిమాల గురించి మీకు తెలియదు. హిట్ అవని సినిమాల గురించి మీకు తెలియక, మీకు అంత తెలియదు, ఆ వయసు కూడా లేదు కాబట్టి. అంచేత ఎప్పుడూ అన్ని సినిమాలు హిట్ కావు. ఎక్కువ సినిమాలు చేసేవారు అంతే. ఎవరికాడా పక్క నుంచి వస్తారు, రామారావు గారి డేట్లు కావాలని, నాగేశ్వరరావు గారి డేట్లు కావాలని, కృష్ణ గారి డేట్లు, శోభన్ బాబు, వీళ్ళందరూ అయిపోయిన తర్వాత దున్నుకుంటూ వచ్చినట్టు కింద నుంచి చిరంజీవి మొత్తం పడిపోయారు జనాలు. అర్థమైందా?
సో, లైఫ్ స్పాన్‌తో పని లేదు.
చాలామంది అనుకున్నారు లైఫ్ స్పాన్ ఎవరికి కావాలండి?
మీరన్నట్టు.
మీరు ఎందుకు వేస్తున్నా దాని ఎవరికి కావాలి?
మూవీ కౌంటు, లైఫ్ స్పాన్ అవసరం లేదు. రైట్.
ఎంత సంపాదించాను కావాలి, నేను ఎంత సంపాదించాను కావాలి, కానీ లైఫ్ స్పాన్ ఎందుకు అనవసరం?
ఆ!
కన్నా సినిమా యాక్ట్ చేయడం బోర్, అది శ్రద్ధ బుద్ధి.